Hi to all, good evening అందరికీ. మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఎస్ఎస్జిడి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది ఈరోజు. అండ్ మనకు రిజల్ట్స్ అనేది చూసుకుంటే ఒకసారి ఇక్కడ చూసుకోండి ఒకసారి మనకు ఫీమేల్ క్యాండిడేట్స్ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే జనరల్ ఈడబ్ల్యూఎస్ ఉంది కదా మనకి ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి క్యాండిడేట్స్ అవైలబుల్ అని ఉంది కదా. ఇది చూసుకుంటే ఎంతమంది క్యాండిడేట్స్ అనేది మనకి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, ఇక్కడ E W S for general general E W S ఇప్పుడు ఎనభై ఉంది కదా, ఎనభై మంది క్యాండిడేట్స్ అనేది ఈడబ్ల్యూఎస్ నుంచి సెలెక్ట్ అయ్యారు అన్నట్టు అట్లా ఉన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూసుకోండి ఒకసారి కట్ ఆఫ్ అనేది marks of the short listed last short listed candidates అని ఉంది కదా, ఇది వచ్చేసి మార్క్స్ మన ఎంత కట్ ఆఫ్ అయినది అనేది. ఇక్కడ చూసుకుంటే జనరల్ ఈడబ్ల్యూఎస్కి అనేది సెవెంటీ నైన్ అనేది కట్ ఆఫ్ వచ్చింది. ఇక్కడ కింద చూసుకుంటే జనరల్ ఓబీసీకి నైంటీ వన్ కట్ ఆఫ్ వచ్చింది. అండ్ జనరల్ ఎస్సీకి eighty one cut off, and general ఎస్టీకి seventy eight cut off, general యూఆర్కి ninety one marks. ఇక్కడ కింద చూసుకుంటే నక్సల్ నక్సల్ డిస్టిక్ కట్ ఆఫ్ ఎప్పుడైనా తక్కువ ఉంటుంది, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, అండ్ ఇది ఎప్పుడు ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకోండి ఒకసారి నక్సల్ ఈడబ్ల్యూఎస్కి కట్ ఆఫ్ చూసుకుంటే యాభై ఒక్కటే ఉంది. అండ్ నక్సల్ ఓబీఎస్కి ఓబీ ఓబీసీకి చూసుకుంటే ఫార్టీ త్రీ మార్క్స్ ఉంది. అండ్ నక్సల్ ఎస్సీకి చూసుకుంటే థర్టీ ఫైవ్, అండ్ నక్సల్ యూఆర్కి చూసుకుంటే ఫార్టీ ఎయిట్ ఇట్లా ఉంటుంది. అండ్ అండ్ ఇక్కడ చూసుకోండి ఒకసారి మనకు తెలంగాణ వాళ్ళది, తెలంగాణలో చూసుకుంటే జనరల్ ఈఎస్ఎం అని ఉంది కదా, ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మెన్ది, ex service men cut off వచ్చేసి సిక్స్టీ త్రీ అని ఉంది. అండ్ జనరల్ ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే sixty two marks, and general O B C చూసుకుంటే seventy eight marks, and general S C చూసుకుంటే seventy one marks, and general S T చూసుకుంటే నైంటీ వన్ ఇట్లా ఉంటుంది. అండ్ జనరల్ యూఆర్ చూసుకుంటే ఎయిటీ మార్క్స్. ఇక్కడ జనరల్ అయిపోయింది. ఇంకా తెలంగాణ నక్సల్ చూసుకుందాం ఒకసారి. తెలంగాణ నక్సల్ చూసుకుంటే నక్సల్ ఈడబ్ల్యూఎస్కి forty four marks, and Naxal O B C forty one marks, Naxal S C thirty six, Naxal S T seventy two, Naxal U R forty eight. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన మ్యాక్సిమం కట్ ఆఫ్ అనేది ఈసారి తక్కువ ఉంటుందని చెప్పిన. మనకు అప్పుడు మనకు అంటే అది ఇచ్చారు కదా మనకు అటెండెన్స్ రిపోర్ట్ ఇచ్చినప్పుడే నేను దాని గురించి ఒక వీడియో చేసిన, కట్ ఆఫ్ అనేది మ్యాక్సిమం తగ్గుతుంది లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటాను, అదే అయింది ఈ వీడియోలో కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది చూసుకుంటే చూడండి ఒకసారి ఆంధ్రప్రదేశ్ మేల్ క్యాండిడేట్స్, ఇది మేల్ క్యాండిడేట్స్ చూసుకుంటే ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి జనరల్ ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి thirty two marks, and general E W S చూసుకుంటే sixty three marks, and general O B C చూసుకుంటే eighty three marks, and general S C చూసుకుంటే సెవెంటీ మార్క్స్, జనరల్ ఎస్టీ చూసుకుంటే సిక్స్టీ ఎయిట్, జనరల్ యూఆర్ చూసుకుంటే ఎయిటీ త్రీ మార్క్స్. ఇక్కడ జనరల్ అయిపోయింది మనకి. ఇంకా నక్సల్ చూసుకుంటే నక్సల్ ఈడబ్ల్యూఎస్ అనేది ఫార్టీ మార్క్స్, నక్సల్ ఓబీసీ చూసుకుంటే forty marks, and Naxal S C చూసుకుంటే thirty four marks, Naxal S T చూసుకుంటే sixty six, and Naxal U R చూసుకుంటే ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఇట్లా ఉంటుంది. అండ్ మేల్ ఇక్కడ చూసుకోండి ఒకసారి male candidates of Telangana ఆ, తెలంగాణ జనరల్ ఎక్స్ సర్వీస్ మెన్ది పైన చూసుకోండి ఒకసారి ఇక్కడ ఇక్కడ చూసుకోండి ఒకసారి ఆ, తెలంగాణ జనరల్ కదా జనరల్ ఎక్స్ సర్వీస్ మెన్ చూసుకుంటే thirty three marks and EWS చూసుకుంటే forty three marks general OBC చూసుకుంటే సెవెంటీ మార్క్స్ జనరల్ ఎస్సీ చూసుకుంటే sixty two marks and general ST చూసుకుంటే eighty six marks and general UR ఉంది కదా యూఆర్ చూసుకుంటే సెవెంటీ వన్ మార్క్స్ అండ్ జనరల్కి ఇట్లా ఉంది కట్ ఆఫ్ అండ్ నక్సల్ చూసుకోండి సార్ తెలంగాణ నక్సల్ డిస్ట్రిక్ట్స్కి మ్యాక్సిమం మస్తు తక్కువ ఉంటుంది కట్ ఆఫ్ అంటే మా నోటిఫికేషన్ అప్పుడు తెలంగాణ మా నక్సల్ నక్సల్ ఉండే కానీ ఇప్పుడు నక్సల్ నుంచి తీసేసిల్లు అండ్ ఇప్పుడు చూసుకోండి ఒకసారి నక్సల్ ఓబీసీ చూసుకుంటే సారీ నక్సల్ ఈడబ్ల్యూఎస్ చూద్దాం ఫస్ట్ నక్సల్ ఈడబ్ల్యూఎస్ ఉంది కదా ఈడబ్ల్యూఎస్కి forty one marks and Naxal ఓబీసీకి చూసుకుంటే ఫార్టీ మార్క్స్ నక్సల్ ఎస్సీకి చూసుకుంటే థర్టీ టూ మార్క్స్ నక్సల్ ఎస్టీకి చూసుకుంటే sixty eight marks Naxal UR చూసుకుంటే ఫార్టీ ఎయిట్ మార్క్స్ చూసుకోండి ఒకసారి ఇంత తక్కువ కట్ ఆఫ్ అసలు అంటే పోయినసారితో కంపేర్ చేసుకుంటే మా అప్పుడు ఎట్లుండే కట్ ఆఫ్ ఇప్పుడు అట్లనే ఉంది మాక్సిమం ఇంకా అంతకన్నా తక్కువనే ఉంది ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ నోటిఫికేషన్లో ఎట్లా ఎట్లాంటి కట్ ఆఫ్ అయితే ఉండేనో ఈసారి కూడా మాక్సిమం అదే కట్ ఆఫ్ ఉంది సో మీరు రన్నింగ్ అస్సలు అస్సలు కాదు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి మాక్సిమం ఫోకస్ చేయండి రన్నింగ్ మీదనే అస్సలు లేజీగా ఉండకండి ఆ, ఒక్కరోజు కూడా గ్రౌండ్కి పోకుండా ఉండకండి అసలుకి నా నా సజెషన్ ఇది మీరు పాటిస్తారు అనుకుంటున్నా అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఈ medical medical physical and medical అనేది మ్యాక్సిమం జూలై ఆగస్ట్ ఈ రెండు నెలల్లో కంప్లీట్ చేస్తారు ఇప్పుడు ఈ వర్షాలు కొడితే కొట్టే సీజన్ ఉంది కాబట్టి మ్యాక్సిమం అవుతుంది వర్షంతో సంబంధం లేదు వీళ్ళకి కంపల్సరీ టైం టు టైం అనేది చేస్తారు మన జాయినింగ్స్ కూడా తొందరనే ఉంటాయి సే- ఇప్పుడు ఈ నోటిఫికేషన్ తొందర తొందరగా కంప్లీట్ చేస్తారు ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసేది కాబట్టి ఇది ఎక్కువ రోజులు ఆపరు సో మీరు రన్నింగ్ మీద ఫోకస్ చేయండి అది మనకి ఎప్పుడైనా ఉండని ఈవెంట్ మనం ఫస్ట్ రెడీగా ఉండాలి అంతే అట్లా పెట్టుకోండి అండ్ వీడియో లాస్ట్ చూసినందుకు thank you thank you for watching జై హింద్.